హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఒక అద్భుతము మీకు చూపిస్తాను. ఈ చుట్టూ కొండలు, ఇక్కడ ఒక చిన్న దేవస్థానం ఉంది. ఇక్కడ వచ్చేసి ఎప్పటికీ నీళ్ళు అయితే ఉంటాయి, వర్షం ఉన్నా లేకపోయినా మంచి నీళ్ళు ఫ్రెండ్స్ ఇవి. ఇదే బాబు, ఎప్పటికీ ఉంటాయా నీళ్ళు దీంట్లో?
వర్షం లేకుండా కానీ ఇన్ని ఉంటాయి.
గట్టిగా చెప్పు.
వర్షం లేకుండా కానీ ఉంటాయి ఇన్ని నీళ్ళు.
ఇన్ని నీళ్ళు ఉంటాయా? తాగుతారా ఈ నీళ్ళు? బాగుంటాయా స్వచ్ఛగా? ఇక్కడే తాగుతారా? నువ్వు కూడా అందరు ఇక్కడే తాగుతారా? ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎవరన్నా? నువ్వేం చేస్తుంటావు? తాగు తాగు. ఏం చేస్తుంటావు బాబు?
మేకలు మేపుకుంటాను.
మేకలకు వచ్చినావా? స్కూల్కి పోవడంలే? ఏమది, స్కూల్కి పోవాలి కదరా. చదువుకుంటే నీకు మంచి లైఫ్ ఉంటుంది. మేకలకి ఎన్నోళ్ళు పోతుంటే ఏ లైఫ్ ఉంటుంది నీకు? ఏం లేదా తాగేదానికి? అట్లే పట్టుకుని తాగొచ్చా? ఫ్రెండ్స్, నేను కూడా ట్రై చేస్తున్నాను, నీళ్ళు తాగుతా. ఇక్కడ ఈగలు అయితే ఉన్నాయి, చాలా ఉన్నాయి తేనెటీగలు. చుట్టూ కొండలు ఫ్రెండ్స్, చుట్టూ కొండల మధ్యలో దేవస్థానం అయితే ఉంది. రే బాబు ఉండు, ఎక్కడ పోతున్నా? ఈ వాటర్ అయితే స్వచ్ఛమైన వాటర్ ఫ్రెండ్స్, ఇవి తాగుదాము. ఇలాంటి వాటర్ దొరకడమే అదృష్టం. ఎందుకంటే మనము అక్కడ ఊర్లలో ఆర్ఓ వాటర్ అంట, ఫిల్టర్ నీళ్ళు అవన్నీ తాగుతున్నాం కదా, అది దాంట్లో అయితే మందులు వేసినారు. బట్ ఇవైతే స్వచ్ఛమైన నీరు. చూద్దాము. సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్ టేస్ట్ అయితే నీళ్ళు. ఎన్నో అద్భుతాలు జరుగుతుంటాయి. ఇది కూడా ఒక అద్భుతము. మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే.